Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కూటమిలో ఒక చిన్న చిచ్చు సార్, అదేంటంటే వాళ్ళ వాళ్ళకే గొడవలు జరుగుతున్నాయి. వైసీపీలో నుంచి చాలామంది నేతలు కూటమిలో ఉన్న బీజేపీలోకి, జనసేనలోకి, తెలుగుదేశంలోకి జాయిన్ అవ్వడం చూస్తున్నాం. అయితే ఇతన్ని కాదు ఇతన్ని ఎందుకు చేర్చుకుంటున్నారని తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళపైన, జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళపైన, అలా బీజేపీ వాళ్ళపైన వాళ్ళ మధ్యన ఒక అండర్స్టాండింగ్ లేకుండా గొడవలు జరుగుతున్నాయి. మరి ఇది ఎటువంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది సార్?
యా, కూటమిలో అంటే పెద్ద చిచ్చు అని చెప్పలేం కానీ బట్ అసంతృప్తులు అయితే బయలుదేరుతున్నాయి.
హ్మ్.
దీనికి ప్రధాన కారణం వైసీపీ. వైసీపీని బలహీనపరచాలని కూటమికి అయితే లక్ష్యం ఉంది. ముగ్గురికి కూడా, మూడు పార్టీలకు కూడా వైసీపీని వీక్ చేయాలి, ఆ ప్లేస్లోకి తాము రావాలని ఇటు బీజేపీ, జనసేన ఈ రెండు చూస్తున్నాయి.
హ్మ్.
తెలుగుదేశానికి కూడా జగన్ని బలహీనపరిచేస్తే నెక్స్ట్ తిరుగుండదు, నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా మనమే అధికారంలో ఉండొచ్చు. ఎందుకంటే జగన్కి ఆల్రెడీ 40% ఓటు షేర్ ఉంది. ఈ 5 ఏళ్లలో యాంటీ ఇన్కంబెన్సీ అనేది కూటమికి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఎక్కువగా అలివి కాని నెరవేర్చలేని హామీలు ఇచ్చేశారు. ఆ నెరవేర్చడానికి కావాల్సిన సంవత్సరానికి 1,20,000 1,30,000 కోట్ల డబ్బులు అనేవి లేవు. ఆల్రెడీ ఇప్పుడు 7 నెలల్లో 1,00,000 కోట్ల పైన అప్పులైనాయి. కానీ ఈ 6 హామీల్లో ప్రధాన హామీలు ఏవి కూడా నెరవేరలేదు, ఇప్పటివరకు అమల్లోకి రాలేదు. సో ఈ రకంగా జనాల్లో అసంతృప్తి పెరిగిపోయే అవకాశం ఉంది. దీనివల్ల ఓటు కొద్దిగా అటు షిఫ్ట్ అయితే జగన్ కానీ స్ట్రాంగ్గా ఉంటే ఆ ఓటు అనేది తనకి ట్రాన్స్ఫర్మ్ అయితే వీళ్ళకి ఇబ్బంది. అందుకని అక్కడ పార్టీని బలహీనపరిచేస్తే జగన్కి ఎవరు కూడా ఒకవేళ జనంలో అసంతృప్తి ఉన్నా అది ఓటు రూపంలో మారాలంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీ స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
పార్టీ స్ట్రాంగ్గా లేకపోతే ఏం జరుగుతుందో మనం హర్యానా ఎన్నికల్లో, మహారాష్ట్ర ఎన్నికల్లో రీసెంట్గానే చూసాం. కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా లేకపోవడం వల్లనే అసంతృప్తి ఉన్నా కూడా ఇప్పుడు హర్యానాలో 10 ఏళ్ళు బీజేపీ కూటమి అధికారంలో ఉండింది.
హ్మ్.
విపరీతమైన యాంటీ ఇన్కంబెన్సీ ఉండి కూడా వాళ్ళు మళ్ళీ రాగలిగారు థర్డ్ టైం అంటే కారణం ఏంటంటే ప్రతిపక్షాల్లో ఐక్యత లేకపోవడం కావచ్చు, బలమైన నాయకుల్ని ముందు తీసుకురావడంలో లోపం కావచ్చు, ఇలాగ రకరకాల లోపాలు జరిగాయి. సో అందువల్ల యాంటీ ఇన్కంబెన్సీ ఉంటే సరిపోదు, ప్రజల్లో వ్యతిరేకత ఉంటే సరిపోదు. దాన్ని ఓటు రూపంలో కన్వర్ట్ చేసుకొని దాన్ని నుంచి గెయిన్ పొందాలంటే పార్టీ స్ట్రాటజీలు బాగుండాలి, పార్టీ నిర్మాణం స్ట్రాంగ్గా ఉండాలి. అక్కడ జగన్ని కానీ మనం దెబ్బతీయాలి, జగన్ పార్టీని నిర్వీర్యం చేయాలి, జగన్ని మోరల్గా ప్రజల్లో డిమోరలైజ్ చేసేయాలి, అతనికి ఉండే ఒక లెజిటిమసీ, అంటే పోరాడతాడు జగన్, ప్రజల వైపు ఉంటాడు, ప్రజల్లో నిరంతరం ఉంటాడు, ఇట్లాంటి వాటిని అంతా కూడా బ్రేక్ చేయాలి, జగన్ని బలహీనపరచాలి అన్న ఒక స్ట్రాటజీతో మూవ్ అవుతున్నారు కూటమిలు.
హ్మ్.
అయితే ఇప్పుడు దీనికి కూటమి ఐక్యంగా ఉండాలి, కూటమి ఐక్యంగా ఫైట్ చేయాలి కదా. ఇప్పుడు అధికారం రాకముందు ఐక్యంగా ఉండడంలో పెద్ద విషయం లేదు. ఎప్పుడైనా అధికారం వచ్చినప్పుడే లుకలుకలు బయలుదేరుతుంది. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు అందరూ బాధితులుగా ఉంటారు, వైసీపీ బాధితులు కాబట్టి ఒక యూనిటీ ఉంటుంది. రెండోది మనం పవర్లోకి రావాలి, మనకు పవర్లోకి వస్తే మనకు కూడా వస్తుంది అని అందరూ ఆశిస్తారు. కానీ ఒకసారి అధికారంలోకి వచ్చినాక నిన్ననే చంద్రబాబు చెప్తున్నాడు, నేను అందరికి ఇవ్వాలని ఉంటుంది కానీ నేను అందరికి ఇవ్వలేను కదా. అది వాస్తవం, అందరికీ పదవులు ఇవ్వలేరు, ఇవ్వలేనప్పుడు అసంతృప్తి ఉంటుంది. ఇప్పుడేమో కొత్తగా వైసీపీ నుంచి వైసీపీని వీక్ చేయాలి కాబట్టి వైసీపీ నుంచి కొంతమందిని పార్టీలకు చేర్చుకోవాలి. చేర్చుకుంటేమో వాళ్ళు ఊరికే రారుగా, వాళ్ళకేవో హామీలు ఇవ్వాలి కదా, నీకు పదవి ఇస్తాను, నీకు కాంట్రాక్ట్లు ఇస్తాను, ఇంకోటి ఇస్తానని. సో వాళ్ళకి ఇస్తే మరి మేము 5 ఏళ్ళు ఆల్రెడీ ఇక్కడ నానా బాధలు పడ్డాము, దెబ్బలు తిన్నాము, జైలుకి వెళ్ళాము, పోరాడాము, కార్యకర్తలు కావచ్చు, చిన్న స్థాయి నాయకులు కావచ్చు, మాకేంటనేది వీళ్ళకు ఉంటుంది.
హ్మ్.
ఇటువంటివి నేచురలే. ఇప్పుడేమైందంటే కూటమి సమన్వయ కమిటీలో గతంలో ఏం తీర్మానం చేశారంటే, ఎవరైనా పార్టీలో చేరాలంటే మిగతా వాళ్ళు అబ్జెక్షను అడగాలి, మీకేమైనా అబ్జెక్షనా, అబ్జెక్షన్ లేకపోతేనే చేర్చుకోవాలనేది వాళ్ళు ఒక ఒప్పందం చేసుకున్నారు ఈ 3 పార్టీలు కలిపి సమన్వయ కమిటీలో. సో ఇప్పుడు బీజేపీలో ఎవరైనా చేరాలనుకో తెలుగుదేశం జనసేనకి అబ్జెక్షన్ ఉండకూడదు.
హ్మ్. ఓకే.
అట్లాగే తెలుగుదేశంలో చేరాలనుకో జనసేనకి బీజేపీకి అబ్జెక్షన్ ఉండకూడదు. జనసేనలో చేరాలనుకుంటే తెలుగుదేశానికి బీజేపీకి అబ్జెక్షన్ ఉండకూడదు. ఇది వాళ్ళ ఒప్పందం.
హ్మ్.
కానీ అలా జరగట్లేదు ప్రాక్టీస్లో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాలినేని శ్రీనివాసరెడ్డి నెల్లూరు, ప్రకాశం జిల్లా, అక్కడి నుంచి జనసేనలో చేరాడు ఆయన. అక్కడ తెలుగుదేశంలో తీవ్ర వ్యతిరేకత ఉంది, వాళ్ళు ఓపెన్గానే వ్యతిరేకించారు బాలినేని చేర్చుకోవడాన్ని. పవన్ కళ్యాణ్కి విజ్ఞప్తి చేశారు, కానీ పవన్ కళ్యాణ్ వాళ్ళ మాట వినలేదు, చేర్చుకున్నాడు. మరి అక్కడ వీళ్ళ ఒప్పందం ఏమైంది? పవన్ కళ్యాణ్ చేర్చుకోకూడదు కదా. అట్లాగా చాలా విషయాల్లో పవన్ కళ్యాణ్, బాలినేని, సామినేని ఉదయభాను, రీసెంట్గా గంజి చిరంజీవి, మంగళగిరి గంజి చిరంజీవి సాక్షాత్తు లోకేష్ మీద పోటీ చేయాలనుకున్న వ్యక్తి, గంజి చిరంజీవిని చేర్చుకోవడం కూడా ఎవరికి ఇష్టం లేదు అక్కడ, కానీ పవన్ కళ్యాణ్ చేర్చుకున్నాడు.
హ్మ్.
అట్లాగే బీజేపీలో విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్, అతన్ని బీజేపీలోకి చేర్చుకున్నారు వైసీపీ నుంచి. అది అక్కడ తెలుగుదేశం జనసేనకి ఇష్టం లేదు. సో ఇలాగా వీళ్ళు చేసుకున్న ఒప్పందం ప్రకారమే వీళ్ళు ఎవరు కట్టుబడి ఉండట్లేదు. కాకపోతే అవతల వైపు నుంచి ఆలోచించినప్పుడు పవన్ కళ్యాణ్కి పార్టీ ముందు నుంచి కూడా Pawan Kalyan party structure weak, ఆయన తప్ప ఒక గణనీయమైన నాయకులు వేళ్ల మీద కూడా లెక్కించలేనంత తక్కువ మంది ఉన్నారు.
ఓకే.
సో పార్టీ పటిష్టంగా లేకపోతే రేపు ఆయన గోల్ ఏంటి? ఆయన సీఎం కావాలనేది పవన్ కళ్యాణ్ గోల్. ఎవరినో సీఎం చేయడానికి ఆయన లేడు కదా. ఇప్పుడు అవసరం కాబట్టి ఆయనకి మ్యూచువల్ అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆయన చంద్రబాబు సీఎంగా ఉండడానికి ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అంటున్నాడు 20 ఏళ్ళు కూడా చంద్రబాబు సీఎంగా ఉండాలని. కానీ రేపొద్దున ఆయన గోల్ ఏంటి? ఆయన చంద్రబాబు సీఎంగా జీవితాంతం ఉండాలని అంటున్నాడు అంటేనే అక్కడే ఫిట్టింగ్ ఉంది, అంటే లోకేష్ అవ్వకూడదని. ఎందుకంటే చంద్రబాబు ఆయన గోల్ ఏంటి చంద్రబాబుది? లోకేష్ని సీఎంగా చేసి తాను ఉన్నప్పుడే సెటిల్ చేయాలనేది చంద్రబాబుకు ఉండే గోలు.
హ్మ్.
మరి ఈ ఇద్దరి గోల్స్ మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ అయితే వస్తుంది ఖచ్చితంగా. సో పవన్ కళ్యాణ్ ఏం ఆలోచిస్తాడు? మనం ఇండిపెండెంట్గా ఎదగాలి, జగన్ని దెబ్బతీయాలి, జగన్ ప్లేస్లోకి మనం రావాలి. అందుకని పవన్ కళ్యాణ్ రెండు కర్తవ్యాలు ఉన్నాయి. ఒకటి, పార్టీని పటిష్టం చేయాలి. అధికారంలో ఉన్నప్పుడు పార్టీని పటిష్టం చేసుకోవడం ఈజీ అవుతుంది అధికారంలో లేనప్పటికంటే. ఎందుకంటే నీకు అధికారం ఉంది కాబట్టి ఎవరైనా కూడా పార్టీలో చేరడానికి ఉత్సాహం చూపిస్తారు.
హ్మ్.
బలమైన స్థానిక నాయకులు పార్టీలో ఉండడం అవసరం. ఆయా ఏరియాల్లో వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ బలం ఉంటుంది, అది ఉపయోగపడుతుంది పార్టీకి.
ఓకే.
సో అందుకని పవన్ కళ్యాణ్ ఎక్కువగా చాలామంది ఏంటంటే తెలుగుదేశంలోకి, వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వెళ్ళడం వైసీపీ వాళ్ళకి కూడా ఇబ్బంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తెలుగుదేశం వాళ్ళ మీదనే దౌర్జన్యాలు చేయడం, దోపిడీలు చేయడం, వాళ్ళని వాళ్ళ ఆస్తులు ఇబ్బంది గురి చేయడం, దోపిడీలు చేయడం ఇవన్నీ చేశారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు వెళ్ళి తెలుగుదేశం చేరాలంటే లోకల్గా తెలుగుదేశం క్యాడర్ తీవ్రంగా వ్యతిరేకిస్తారు. జనసేనతో ఆ ఇబ్బంది లేదు. జనసేనలో ఉండే వాళ్ళు పవన్ కళ్యాణ్ వ్యతిరేకించే స్థాయిలో కూడా ఎవరు ఉండరు. పవన్ కళ్యాణ్ మాట వేదవాక్ అక్కడ. కాబట్టి జనసేనలోకి వెళ్ళడం వాళ్ళకి రిలేటివ్గా ఈజీ అనమాట. అందుకని ఎక్కువ మంది జనసేనలోకి వస్తున్నారు.
హ్మ్.
రెండోది కుల బేస్ చూసుకున్నప్పుడు కూడా ఎక్కువగా కాపు సామాజిక వర్గం అంతా కూడా జనసేనలో చేరడానికే ఇష్టం చూపిస్తుంది. ఆ రకంగా పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళని రెడ్ కార్పెట్ పరిచి వాళ్ళని రమ్మంటున్నాడు.
ఓకే.
సో ఇది తెలుగుదేశానికి ఇబ్బంది. తెలుగుదేశంలో చేరడానికి వీళ్ళు ఒప్పుకోరు కాబట్టి చేరరు. కానీ జనసేనలో చేరితే వాళ్ళకి ప్రొటెక్షనే కదా.
హ్మ్.
అంటే ఇప్పుడు చాలామంది వైసీపీ నుంచి ఎందుకు వస్తారు? ఇక్కడ ఎవడికి ఇవాళ పొలిటికల్గా ఎవడికి ఏ ఐడియాలజీ లేదు. పైకి ఎన్ని చెప్పినా ఒకే ఒక ఐడియాలజీ అధికారమే. ఎవడికేం ఐడియాలజీ లేవు. కానీ నాయకులకి ఏముంటుందంటే, ఒకటి అధికారంలో ఉన్న పార్టీలో ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రొటెక్షన్ దొరుకుతుంది.
హ్మ్.
వైసీపీలో ఉంటే ప్రొటెక్షన్ ఉండదు. వాళ్ళ మీద కేసులు పెడతారు, ఆస్తులు అని ధ్వంసం చేస్తారు, రకరకాలుగా వాళ్ళని ప్రెజర్ చేస్తారు. అందుకని వాళ్ళు పార్టీలోకి వచ్చేస్తే ఒక సేఫ్ జోన్గా పార్టీ మారిపోతుంది. అందుకని వాళ్ళు రావడానికి ట్రై చేస్తారు.
హ్మ్.
సో తెలుగుదేశం గేట్లు మూసేసినప్పుడు ఇక్కడికి వచ్చేస్తున్నారు జనసేనలోకి. జనసేన గేట్లు ఓపెన్ చేసింది. నిజానికి పవన్ కళ్యాణ్ చాలాసార్లు స్టేట్మెంట్ ఇచ్చాడు, పార్టీలో చేర్చుకోవాలంటే మేము అన్నీ స్టడీ చేస్తాము ఇవన్నీ. ఓకే, నువ్వు అన్నీ స్టడీ చేసుకుంటావు ఓకే, కానీ తెలుగుదేశానికి అబ్జెక్షన్ ఉంటే ఎలా చేర్చుకుంటావు అన్న ఇది ఇప్పుడు వస్తుంది.
ఓకే.
ఇది నిన్న చంద్రబాబు కూడా అడ్రస్ చేశాడు. చంద్రబాబు ఏమంటున్నా అంటే కూటమన్నాక ఎలాంటి ఇష్యూస్ వస్తాయి మేము పరిష్కరించుకుంటాము అంటున్నాడు. కానీ అంత ఈజీ కాదు అవి ఇప్పుడు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు జనసేన డోర్లు ఓపెన్ చేసింది అన్నప్పుడు చాలామంది వచ్చేస్తారు. ఎందుకు చంద్రబాబు ప్రభుత్వము వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని ఇరుకును పెట్టడం చేస్తుంది. వాళ్ళంతా మెల్లగా జనసేనలోకి జంప్ అయ్యారనుకో, జనసేనలో ఉంటే కేసులు పెట్టడానికి లేదు కదా చంద్రబాబు. సో ఇలాగా ఇప్పుడు వైసీపీ వాళ్ళేమో కూటమి పొలిటికల్గా వాళ్ళని నాశనం చేయాలన్న ఇది కూటమికి ఉంది.